హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మాఘ పురాణం ఇరవై ఎనిమిదవ రోజు మాఘమాస వ్రత విశేషము. అలాగే ఫ్రెండ్స్, మరి మాఘమాస నియమంలోనే పురాణము బిగినింగ్లోనే మనకు కథ చక్కగా చెప్పారు కదా ఫ్రెండ్స్. మాఘమాస నియమాలు, స్నానాలు, దానాలు, ధ్యానాలు మరి చేయాలి అని. అవన్నీ చేయకపోయినా కనీసం కథాశ్రవణం చేస్తే కూడా మనకు పుణ్యము లభిస్తుంది. ఈరోజు మనం కథాశ్రవణం మొదలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. మునులారా, తొల్లి కార్తవీర్త వీర్యార్జునుడను రాజు మహిష్మతీపురమును పాలించుచుండెను. అటులయుండ ఒక దినంబున దత్తాత్రేయుడు సహ్య పర్వతముల మీద నున్నటులు తెలుసుకొని కార్తవీరార్జునుడు కతిపయ సేనలు, వాహనములు, దాసీజనములు ఆదిగా గల రాజలాంఛనములతో సహ్యపర్వతంనకు పోయి దత్తాత్రేయునకు నమస్కరించి, స్వామి, మీ వలన అదివరకు ఎన్నియో ధర్మములు, పురాణ ఇతిహాసములు వినియుంటిని. తిరిగి నాకు ఇప్పుడు మాఘమాస ప్రభావమును తెలుపుడు అని ప్రార్థింపగా ఆ మహనీయుడు భూపతితో ఇటుల చెప్పెను. కార్తవీరార్జున, వేదములు మన దేశమున కర్మభూమి అని చెప్పుచున్నవి. ఇందుగల తీర్థములను శార్దములేయే తీర్థములలో ఎట్లు చేసిన ఫలితము సిద్ధించును. ఎన్ని పుణ్యములు చేసినను మాఘమాస వ్రతము చేయని వారెట్లు చంద్రహీన తారామండలమట్లు ప్రకాశింపజాలరో వివరించద నాలకింపుడు. ఈ దేహము అశాశ్వతము. పరికించి చూచినచో ఇది ఎంత అసహ్యమును కలిగించును. రక్తమాంసంబులు, ఎముకలు, ప్రేవులు, మలమూత్రములతో నిండిన దేహము నశింపక తప్పనిది కాదు. ఇందు అనేకములకు దుర్గంధములు, దుర్గుణములకు, దుర్మార్గములకు ఆధారములై ఉన్నది. జరామరణములచే విచారము కూర్చునిదియు మాయా ప్రక ప్రపంచమున విముత్వమును గ్రహింపజాలక జనన మరణావస్థలచే సుఖదుఖములు అనుభవించడి శరీరము కన్నను భగవద్ధ్యానము శ్రేష్టము. ఆ భగవద్ధ్యాన స్వరూపంబున మాఘస్నానముచే శ్రీమన్నారాయణమూర్తియే ఇతర నోముల వలనను, సేవల వలనను, దానముల వలనను, తపముల వలనను పొందని ఆనందమును పొందునని మహాత్ములు తెలుపుచున్నారు. ధనబల, దేహబల, సంఘబలములను మించిన దైవబలమునే మానవుడు ఆశింపవలయును. తాపత్రయముతో కూడిన మనుష్య జన్మకు దైవభక్తి లేనప్పుడు జీవితము రక్షణ లేని వ్రతమును, బ్రాహ్మణారాధన లేని వ్రతాతలమును, సంతోషము లేని ధర్మమును బోలి వ్యర్థమగును. అట్లనే నియమము పాటింపని బ్రహ్మచారియు, గ్రంథానుభవము లేని తెలివి చందములై అర్థములేని ధనవ్యయమును పతిభక్తి లేని స్త్రీ పాతివ్రత్యములనే నిష్ఫలము అగును. జ్వాలలేని అగ్గి మీద నేతిని పోసినను, ప్రక్క విస్తరి లేక భోజనము చేసినను, శ్రీమంతునకు దాన ధర్మములిచ్చినను, యగ యాగార్థము శూద్ర ద్రవ్య ఉపేక్షించుటయు సాధన లేని విద్యలు ప్రయోజనములు నీయవు, బూటకములు దాగవు, నాస్తికత్వము నిలువదు, అనుమానము ఫలింపదు. మాఘస్నానాదులు లేని జన్మ పుట్టగొడుగు వంటిది. సూర్యుడు మరొక రాశిలో ప్రవేశించిన పుణ్యకాలమందు తీర్థములలో స్నానములు చేసిన వారు పంచపాతకముల నుండి విముక్తిగాంచెదరు. ఆ విధమున మాఘమందు స్నాను స్నానులగు వారిని పంచమహాపాతకములను బాసెదరని తీర్థములే ఉద్ఘాటించుచున్నవి. కావున మాఘమాస వ్రతము చేయువారి దోషములన్నీయు దానాల దావానములోని సమిదలట్లు హరించును. కార్తవీరార్జున భూపాల, ఎన్ని చెప్పినను పూర్వజన్మ సంచిత పుణ్యఫలము కలిగిన వారు గాని ఆ మాఘమాస వ్రతమును ఆచరింపరు. రవిచంద్రుల జయించు తేజమును ప్రసాదింపగల వ్రతము చేయు ఆ శక్తి ధన్యులగు వారికి వ్రతబోధన వలన ఏర్పడును. ఇందులకు తగిన ఇతిహాసము తెలిపెద వినుము. Thank you friends. మరి చక్కగా మాఘమాస కథ శ్రవణం చేశాం కదా ఫ్రెండ్స్. మరి మంచిగా మనకు పుణ్యం లభిస్తుంది. అలాగే మరి ధ్యానం ఎలా చేయాలి అంటే సుఖస్థిరాసనములో కింద కూర్చోవాలి ఫ్రెండ్స్. లేదా పైన కూర్చున్న వాళ్ళు కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం friends. Thank you. Hi friends.